హాయ్ అండి అందరికీ. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పాలకోవా. ఎప్పుడు పాలకోవా అయితే మామూలుగా మేము వేరే బయట పాలు తీసుకుని చేసుకునే వాళ్ళం, కానీ ఈసారి ఎందుకో బయట పాలు కాకుండా వేరే పాలతో ట్రై చేసాం. ఆ పాలు ఏంటో చెప్పనా? జస్ట్ ఇప్పుడేనండి నేను అంగన్వాడీ సెంటర్కి అయితే వెళ్ళి వచ్చాను. అక్కడ నుంచి పాలు అయితే తీసుకొచ్చాను. నార్మల్గా మేమే అనుకున్నాం ఎప్పుడు బయట పాలేగా చేసుకుంటాం, ఈ అంగన్వాడీ సెంటర్ పాలు చేస్తే వస్తాయా అని అనుకున్నాము. సర్లే ఏముంది ట్రై చేసి చూద్దాం, వస్తాయి రాదని మనకి తెలిసిపోదు కదా అని అనుకున్నాం. ఇంత కష్టపడి పొయ్యి దగ్గర ఎందుకు కూర్చోవడం, గ్యాస్ దగ్గర కూర్చొని చేసేచ్చు అనుకుంటున్నారా? గ్యాస్ దగ్గర అయితే ఒకటే స్టాండింగ్ అండి, అలాగే స్టాండింగ్లో ఉండాలి. పొయ్యి దగ్గర అంటే మనకు బెనిఫిట్, సిట్టింగ్ పొజిషన్ ఉంటుంది, మళ్ళీ మంట కూడా కాగున్నట్టు ఉంటుంది కదా. అందుకని పొయ్యి దగ్గర సిట్టింగ్ అయితే వేసేసాం. మనం అయితే పళ్ళు అయితే పెట్టేసుకున్నాం కదండి. అసలు నాన్ స్టాప్గా కలు కలుపుతూనే ఉండాలి. మనం కలపడం అయితే ఆపామంటే అది అడుగంటిపోతుంది. పాలు అయితే దగ్గర పడిన తర్వాత మనకు తీపి ఎంతకైతే వేసుకుని సరిపోతుంది అనుకున్నామో మనం తినగలిగినంత స్వీటు అంత షుగర్ అయితే యాడ్ చేసేసుకుని పాలు అయితే బాగా చిక్కబడినివ్వాలి. అస్సలు కలుపుకో కలుపుతూనే ఉండాలి అసలు ఆ చెయ్యిని. చూసారు కదండి, మన కోవా అనేది రెడీ అయిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కోవా ఇలా వస్తుందని. ఎప్పుడైనా మేము మామూలు పాలే చేసుకునే వాళ్ళం కాదు, ఈసారి ఎందుకు ఈ పాలు ట్రై చేసాము. పర్వాలేదు, బాగానే వచ్చాయి. చూడ్డానికి బాగానే ఉన్నాయి, చేయడానికి బాగానే ఉన్నాయి. సర్లే టేస్ట్ ఎలా ఉంటాయని కామెంట్ కూడా చేసేస్తాను చూడండి. కోవాలైతే చూసుకోండి ఇలా వచ్చాయి. టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను. చూసారండి కోవా టేస్ట్ అయితే చూసేద్దాం. కోవా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు పెట్టడానికి అయితే కుదరదు. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.